అంజలి రాజు అయితే అలసందలు కోసారు కదండి, వాటికి కాపలా కాయడానికి పొలానికి వస్తుంటే నేను కూడా పొలంలో ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పేసి ఇంట్రెస్టింగ్గా అయితే వచ్చాను. లెమన్ గ్రాస్ తీసుకొని వచ్చాం. మొన్న లెమన్ టీ కాసిందంట మట్టి కుండలో, సూపర్ టేస్ట్ ఉందంట.
అవును.
సో అందుకని వచ్చాము. ఏడేమో బండిలో పెట్రోల్ అయిపోయింది.
ఇప్పుడైతే మా ఆయన పోయాడు తీసుకురానికి. అక్కడ ఎవరో అన్నతోటి అదేదో ఉండొచ్చు కదా ఇక్కడ మాతో, ఆ అన్న పోయి తీసుకొస్తాడు కదా. ఇగో చూడుర్రి, మేము ఇద్దరమే ఉన్నాం ఆడపిల్లలం. అసలుకే చుట్టూ చీకటి ఉంది, ఎక్కడ కూడా గింత కూడా లైట్ లేదు. ఆయనతో ఏమన్నా పాములు గిట్ల అత్తే ఎట్లా చెప్పు, మస్తు భయం అవుతుంది అబ్బా నాకైతే. ఫుల్ అంటే ఫుల్ చిమ్మ చీకట్లు ఉన్నాయి మొత్తం.
ఇది చూడండి, మొత్తం మొత్తం చీకటే, ఎక్కడే కానీ లైట్ కూడా కనిపించట్లేదు చూడండి.
మేమే లైట్ వేసుకొని నిలబడ్డాం. నీ చేతి నిండా నీ ఒంటి నిండా బంగారం ఉంది.
నువ్వు ఎందుకే గట్టిగా చెప్తున్నావు?
అయ్యో బండత్తుంది బండత్తుంది. కుక్క బొక్క కోసం వెయిట్ చేస్తున్నట్టు నేను బండిలో పెట్రోల్ కోసం వెయిట్ చేస్తున్నా. మా ఆయన వచ్చిండు, ఇప్పుడు అక్కడ నుంచి రావాలన్నమాట. తొందరగా రా అయ్యారా, టైం చూడుర్రి మస్తు అవుతుంది. తొందరగా రండి అండి రండి.
పిలు
అగో దొంగోడు వచ్చినట్టు వస్తున్నాడు. ఇది కేకలు వేసుకుంటే అత్త ఏం పోతుంది, మాకు కూడా కొద్దిగా ధైర్యంగా ఉంటుంది కదా.
పిలుసు పిలుసు,
ఓ రాజు, రాజా రాజు బోధిందు దారా. ఏం కూర? గుడ్ల కూర.
వెనకాలే వస్తున్నాయి. ఛాయ్
రామాకు.
అమ్మ, నేను వెనక నడుస్తాను.
ఆపు ఆపు వీడియో ఆపు.
ఫైనల్గా మా ఆశా జ్యోతి జీవన జ్యోతి సక్సెస్ఫుల్గా వచ్చాడు. లేదు రాజు, మా ఇద్దరికి ఇది నన్ను ఎంత భయపెట్టిందో తెలుసా?
ఏమని?
అక్క నీ ఒంటి మీద బంగారం ఉందా, ఆ ఇంటి ఎవరైనా వచ్చి ఎత్తుకొని పోతే అంట.
ఓడి అమ్మ, చుట్టూ జనాలే కదే.
ఎక్కడున్నారు జనాలు?
ఎక్కడ్రా జనాలు ఉన్నారా?
ఒరే అక్కడ ఒక ఇల్లు ఉంది, అక్కడ ఒక ఇల్లు ఉంది, ఎన్ని ఇల్లు
ఏడ ఇక్కడ కనిపిస్తుందా?
ఇక్కడ కాదు, ఇక్కడ నుంచి చూస్తే కంటికి అంత దూరాన కూడా ఒక ఇల్లు కూడా కాదు కదా, గింత వెలుతురు కూడా కనిపించలేదు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు. లేదులే. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే కనుక ఈరోజు నైట్ అయితే మేము ఇక్కడ పడుకోవడానికి అయితే కాపలాకి వచ్చాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అలసందలండి మన పొలంలో పండినటివి చాలా ఉన్నాయి. ఇలాంటివి అయితే కనుక ఒక 4-5 ఉన్నాయి. సో ఒకటైతే నేను ఇంటి దగ్గర పోసాను, ఇంకొన్ని మోయలేదు. సో వీటన్నిటిని ఇప్పుడైతే కప్పేసి, ఏంటంటే దొంగలు వచ్చి ఎవరైనా నైట్ తీసుకెళ్తారనే ఉద్దేశంతో నేను పడుకుందామని వచ్చాను. నాతో పాటు ఏంటంటే ఒక గుంటనక్క అలాగే ఒక పందికొక్కు ఇద్దరు వచ్చారు. ఏం లడ్డు, ఎట్లుంది ఎక్స్పీరియన్స్ జీవితంలో? ఏంటంటే ఫస్ట్ టైం నైట్ ఉండరా కొంచెం, జీవితంలో నైట్ టైం మొట్టమొదటిసారి లడ్డు మన పొలం దగ్గర పడుకోవడానికి వచ్చింది.
కాదే.
చాలా భయానకంగా ఉంది. దారిలోనే నాకు దోమలు కుట్టాయి, బండి ఆగిపోయింది, పెట్రోల్ అయిపోయింది. దానికి తోడు ఇది ఒకటి మళ్ళీ డైలాగులు చెప్పింది, ఎవరైనా దొంగలు వస్తారని.
బంగారం ఉంది ఇక్కడ చూడండి, ఇవన్నీ దోమలు, అన్ని దోమలు దాన్ని ఆల్రెడీ స్టార్ట్ చేసాయా.
ఓ
సో ఇప్పుడు ఏంటంటే అలసందలు అన్నీ కుప్పపోద్దాం, ఎందుకంటే నైట్ అంతా మంచులు ఉన్నాయంటే తడిచిపోతాయి కదా. సో కుప్ప వేసేయాలి, అన్నీ పోసేసి మనం సెటిల్మెంట్ వేసుకుందాం ఫాస్ట్గా.
ఇలా మూసేయాలా?
మూసేసి మూసేసి కప్పేసి
పండుకో.
అటు సైడ్ వరకు సో ఇది పొద్దున కల్లా ఆల్రెడీ బాగా లేట్ అయిందండి పెట్రోల్ అయిపోవడం వల్ల. సరే ఇంకా దీని మీద పడుకుంటాం.
రోజు చెప్తాదండి అంజలి నాకు, అక్క మేము చేనుకెళ్ళి లెమన్ టీ తాగాము, అసలు మస్తుంది అక్క, కమ్మగుంది,
లెమన్ గ్రాస్ టీ
మస్తుంది కమ్మగుంది అనింది.
కుండలో
సో అందుకని ఈరోజు నన్ను అంత టైం చేసే తలకి వచ్చాను. కానీ రా, కావాల్సిన ఏందో తీసుకో.
పాప లెమన్ గ్రాస్ తెంపుకుందాం మనం పోయి. అక్క
లెమన్ గ్రాస్
జాగ్రత్త.
ఎంది
అక్క నాకు అసలుగా భయం అవుతుంది అక్క.
దేనికిరా?
అంటే ఎలుక బండ్లు వస్తాయంట, ఇట్టకెంచి వస్తాయంట.
ఎవరి? అవును అదంతా అడివే కాదు, నిజమేరా.
మనం పరిగెత్తలేమే.
అప్పుడు ఆ టైంలో ఎవరైనా పరిగెత్తుతారు. సరిపోతుందా గ్రాసు?
నేను గడ్డితో చాయ్ పెడుతున్నా.
మంట ఏంటో కాదులే,
దయ్యాలకి ఏమంటారు, దయ్యాలు రాకోకుండా అష్టదిగ్బంధం చేస్తారు కదా. ఇదిగోండి ఏడొకటి, ఏడొక దోమల కడ్డి, ఆడొక దోమల కడ్డి, చుట్టూరు అష్టదిగ్బంధనం చేసుకొని కూర్చున్నావు.
దోమలు చంపుతున్నాయి.
అవును
మంట బాగా
బాగా పెట్టావు రాజు.
బ్రో.
ఊరే నీ తల మీద ఏదో కనపడుతుందిరా,
ఏం కనిపిస్తుంది అక్క
ఏందో కనిపిస్తుంది.
ఏం లేదు ఏం లేదు. కానీ సో ఇప్పుడు రాలడ్డు
ఏంటి రాజు?
ఇప్పుడు?
చూపిస్తుంది.
కాదు మరి వంటలన్నీ నీ లవర్తో చేయించుకో.
రాజు ఇట్రా చూపిస్తారా, దగ్గరకు రా
ఏంటిది? ఏ దయ్యం లేదు, ఏం కాదు.
రాజు, రా రాజు, నిజంగా కనిపిస్తుందిరా.
ఏం కనిపిస్తుంది? నేనంతా
నువ్వు వస్తే నీ వెనకే కదే ఉంది, నువ్వు వస్తే ఎట్లా? నువ్వు వస్తే ఎట్లానే, నీ వెనకనే ఉంది, నువ్వు ఆడే ఉండు.
నువ్వు నీ వెనక లేదు, ఉండి నేను చూసి వచ్చాది ఏందో కెమెరాలో చూసి వస్తా.
కెమెరాలు ఇట్రా అర్జుడు రాజు,
నా నీడ, నా షాడో.
ఏది?
అదిగో.
ఖచ్చితంగా అది అదే రోయ్.
అమ్మో ఏంది అది, అది ఎటు తిప్పితే అటు పోతుంది.
డౌట్ లేదు, నీ నా తలకాయ మీద ఉంది.
ఏంటిది?
అవేనే.
మనం పోదాం ఇంటికి పోదాం.
యాడికి
అలసందలు ఎవరైనా ఎత్తుకొని పోతే
ఇట్లా చూద్దాం చూద్దాం.
ఏం కాదు. అంటే నాకంటే నీకు అలసందలు ఎక్కువనా?
కాదు కాదబ్బా, నువ్వే ఎక్కువ నాకు. ఇంటికి
ఏదిరా దోమల కడ్డీ తొక్కుతానే ఉన్నాను తీసుకొని. లెమన్ గ్రాస్కి వస్తుంది,
లెమన్ గ్రాస్ కట్ చేస్తుంది.
నీ లవర్తో చేయించుకోని. ఇప్పుడు నువ్వు లెమన్ గ్రాస్ టీ తాగద్దు.
ఏంటిది? లేదు, నా లవర్కి లెమన్ గ్రాస్ టీ చేయడం రాదు అసలు, దానికి ఆ పేరు కూడా తెలియదు.
వస్తే చేర్చుకుందామని.
లే అది వాళ్ళు గుర్తు చేసినారు రా, గోంగూర పచ్చడి, అది గోంగూర చికెన్ బాగా చేసింది కదా అని.
గోంగూర
సూపర్గా చేస్తుందండి.
మరి ఆడనే పోయి తిన్నుంటే వీడెందుకు తిన్నావు?
రమ్మని నేనే వద్దా.
అప్పుడే గుర్తుకొచ్చాను నేను.
కాదు లడ్డు, ఎందుకు లడ్డు మా పెళ్ళాం మొగుళ్ళకు ప్రైవసీ ఏముందో ఇవ్వవాను మాకు. ప్రతి చోట నేను పోయి ఇప్పుడు నడుచుకుంటావా?
సరేలే రాజు, వెళ్ళిపోతాలే కొంతసేపు ఆగి. నడుచుకుంటూ కాదు బండి వేసుకొని పోతా మార్నింగ్. మీరు
ఒరే నువ్వు దిగు, దమ్ము ఉంటే నువ్వు బండి కాడికి నడుచుకుంటా పోయి బండి వేసుకుంటా.
నువ్వు నాతో, నీకు నువ్వు నా గురించి ఒక అది కదా లైట్ ఆపుకొని కూడా పోతా.
నువ్వు పంతానికి పోతే ఏది నాకు తెలుసు, కానీ ఇప్పుడు తెలుస్తుంది ఇప్పుడు. ఇప్పుడు పోయే.
నాకు నిజంగా.
సో అంజలి అయితే కనుక ఇప్పుడు బెల్లం, అల్లం, అలాగే కాస్త లెమన్ గ్రాస్ వేసిందండి.
బెల్లం,
సో పొయ్యి అయితే చాలా బాగా మండుతుంది. సో మాకు ప్రస్తుతానికి దోమల భయం కూడా బాధ కూడా ఎలాంటిది లేదు కదరా. దోమలు కుడుతున్నాయా?
అవును, కుట్టట్లేదు.
ఇంతకు నీ నెత్తి మీద ఏముందని ఏందంటావు?
దాన్ని నెత్తిన ఏదో తిరుగుతుందంట దయ్యము. కనిపించింది కదా నీకు కూడా?
అది గాల్పే, అదే మంట.
గాల్పింది అది. గాల్పు మరి మా మీద కూడా ఉండాలి కదా.
మీరు లేరు కదా ఇక్కడ.
అంత లేదు, మేము ఉన్నప్పుడు కూడా నీ పక్కనే ఉంది అది.
రా
దానికి నేను అంటే ఇష్టం, అందుకే నాకు దోమలు కుడుతున్నాయని అందుకే వచ్చింది.
సరే సరే. దేవుడు వచ్చినాడు కదా నీకు.
దేవుడు ఎందుకు వచ్చినాడు?
సర్లే తొందరగా కానీ.
అయిపోయింది, నీళ్ళు పోసుకొని
సో అదో వాటర్ బాటిల్ ఆడుంది, వాటర్ పోయి పెట్టు తొందరగా
పోసి పొయ్యి మీద పెట్టు దెబ్బకడ.
ఇదిగో దాపెట్టుకో.
పొద్దునకే.
రేపు పొద్దునికి
సో కాస్త అల్లం, బెల్లం, అలాగే జింజర్ వేసి కొన్ని వాటర్ పోస్తుంది. బేరా
అల్లం బెల్లం ఆల్రెడీ చెప్పి మళ్ళీ జింజర్ అని ఎందుకు వచ్చింది?
ఓహో, అల్లం, జింజర్, లెమన్ గ్రాస్, అలాగే వాటర్. ఒరే వాటర్ తాగడానికి కొంచెమే.
ఆగవే,
ఇంత చాలులే, కొంచెం వచ్చినా చాలు కానీ టీ
అవి మసులుతేనే ఇనికిపోతాయి.
సరే సరే,
మసాలా పెట్టకే టీ నార్మల్గా కాయి.
ఏం చేయాలి? ఓరే
ఏం కాదు, బాగా మసాలా కొట్టలే. Acting performance.
ఉండు రాజు, ఎందుకు పరువు తీస్తున్నావు?
లడ్డు నీకు ఒక చిన్న ముక్క, మాకు ఇద్దరు పెద్ద పెద్ద ముక్కలు.
సరే తినండి, అంతే కదా. అయినా రెడ్ డ్రాగన్ ఫ్రూట్ బాగుంటుంది, ఇదేం బాగుంటుంది, చప్పగా ఉంటుంది.
తీయగుండదు,
దీన్ని కొను.
మన పొలంలో రెడ్డు నాటే, కాకపోతే వచ్చే సంవత్సరం అటు వచ్చే సంవత్సరం 10 ఏళ్ళ తర్వాత వస్తాయి.
ఇదిగో అంజలి తీసుకో. నాకు ఆ స్వీట్నెస్సే ఎక్కువ స్వీట్నెస్ లాగా అనిపిస్తుంది, నీకు తీగానే లేదని చెప్తున్నావు నువ్వు.
చప్పగా ఉంది, కొద్దిగా పుల్ల పుల్లగా ఉంది అని
అది స్వీట్గా ఉందండి, కానీ అది ఎక్కువ షుగర్ తినడం వల్ల దాని చప్పగా ఉందంట.
దానికి స్వీట్నెస్ ఆనట్లా, అది మ్యాటర్.
పెట్టు పెట్టు. సో ఇప్పుడే మా రే నీ కిడ్డీ బ్యాంక్ ఆపరా.
నేను కిడ్డీ బ్యాంకులో వేసుకున్నా.
సో ఇప్పుడే ఏంటంటే కనుక మా పొలానికి మొట్టమొదటి బోని వచ్చిందండి. మాకు అవ్వ అవుతుంది వరుసకి. ఆవిడనేది, ఓరినైనా రాజు ఒక 50 రూపాయలు పూలు తీసుకురా నాయనా, నాకు ఆదివారం రోజు పూజ చేసుకుంటా అనేది. సో
ఆదివారం రోజా? ఈ రోజు కదా?
ఈ పువ్వులలో కొన్ని పూలు కోసేసి తెస్తానండి.
ఆ కవర్ ఆడ పెట్టుకో.
నిజంగా ఫస్ట్ బోని బేరం వచ్చింది, వ్యాపారం. సో ఇప్పటిదాకా నా పొలంలో ఏదే కానీ నేను ఎవ్వరికి ఏది అమ్మలేదు. ఫస్ట్ టైం అయితే కనుక అంజలి అమ్మి కిడ్డీ బ్యాంకులో వేసుకుంటుందంట.
అవు వేసుకుంటా,
ఇంతవరకు ఎంత వేసినావు బ్యాంకులో?
చెప్పినా కదా మొన్ననే 600 వేసినా అని,
మొన్న ఒక 500 వేసింది, ఒక 100 600 వేసింది.
అది కూడా నువ్వు ఇచ్చిన వందనే.
ఏం చేస్తున్నావు రాజు చీకట్లో?
అంటే ఇవి ఇందులోనే ఉంటే పాడైపోతాయి లడ్డు, లెమన్ గ్రాస్ కదా. అది అసలే నా పిల్లానికి చాలా ఇష్టం అని ఈరోజు 70 కిలోమీటర్లు ప్రయాణం చేసి మరి తీసుకొచ్చానండి ఇవన్నీ. మొన్న 2 మొక్కలు తెచ్చానా, దాన్ని చంపి చంపి పెడుతుంది. దానికి ఒక ఆకు కాయడము, దాన్ని పీక్కొని చాయ్ చేస్తుంది అది. సో అట్లా కాదులేని ఈరోజు అదే పనిగా లడ్డూని తీసుకొని వెళ్ళానండి. 70 కిలోమీటర్లు మరి తీసుకొచ్చా, 10 మొక్కలు తెచ్చా. పుట్టడా ఇంకా ఇప్పుడు ఎంత తాగుతావో తాగు.
ఒకటైతే ఒక 2-3 మొక్కలు అయితే ఇంట్లో కూడా పెట్టానండి.
ఏం తడుపుతున్నావు?
అంటే తడుస్తే బాగుంటుంది లడ్డు. మనం చాయ్ తాగిన తర్వాత గుర్తుపెట్టుకోరి, బయట పెట్టుకోదాం.
తీసి బయట పెట్టాలా?
బాగుంది కదా?
బాగుంది.
నీకు కూడా లడ్డు మర్చిపోయానండి. మా లడ్డు అయితే కనుక నన్ను భయపెడుతుంది.
ఏమని?
ఏంటంటే మన టమాటాలు అయిపోయినకి వచ్చాయి లడ్డు అంటే కనుక తర్వాత ఫుడ్ తినదంట.
నేను ఫుడ్ మానేస్తా నువ్వు కానీ ఆ టమాటాలు అయిపోజేసావంటే రాజు, ప్లీజ్ రాజు.
<laughs> ఇంకా హైబ్రిడ్ తినలేరండి ఇవి తిన్న తర్వాత.
అవును. టీ చూడు,
ఎంతలో వచ్చిందిరా? ఎంతవరకు వచ్చింది అడుగు?
టీ ఎంతరా, ఎంతవరకు వచ్చిందిరా?
మసులుతుంది, ఒక సైడే మసులుతుంది.
మసులుతా అదిలే చిన్నగా. అబ్బా స్మెల్ అయితే
ఆడోళ్ళు ఆడోళ్ళు చేస్తే అలాగే ఉంటుంది.
ఆహా మంచిగా వస్తుంది కదా స్మెల్, సూపర్ వస్తుంది.
అదిరిపోయింది.
అరే ఏం చేస్తున్నావు నువ్వు?
ఒక సైడే మసులుతుంది అన్నావు కదా, అన్ని సైడ్లు మసులు ఎలా చేస్తున్నా? ఎలా ఉంది experience? First day, first time కదా నైట్ టైం రావడం.
కానీ భయంగా ఉంది.
నిజంగా నీకు లడ్డు
ఎగ్జైటింగ్గా ఉంది అండ్ థ్రిల్లింగ్గా ఉంది. నువ్వు నాకు ఒక ఛాలెంజ్ ఇచ్చావు, ఆడదాకా చీకట్లో వెళ్ళి రమ్మని. వెళ్ళి రావాలా వద్దా అని ఆలోచిస్తాను. నువ్వు నన్ను రెచ్చగొడితే నేను చేస్తాను తెలుసుగా నీకు.
వద్దులే లడ్డు, నువ్వేం నా ఆశా జ్యోతి, ఆశా కిరణం
పెద్ద లేదు
ఏంది అయిపోయిందండి
మర్చిపోయావు.
రాజు, పెద్ద కొండే ఎక్కినా నేను, గుర్తుందా నీకు?
పని?
బో నిజంగా రా,
ఆ రోజు అన్నారు వీళ్ళు, అమ్మ ఈ పిల్ల మామూలు కాదురా బాబోయ్ అని.
ఒకసారి అయితే భయంకరమైన కొండ కెమెరామెన్గా తీసుకొని పోయినా, అస్సలు అయితే కనుక అమ్మ అది మనుషులు ఎవరు ఎక్కలేరు రాదని ఇట్లా నిలువుగా ఉంది. వాళ్ళందరూ చెప్పినారు వద్దం, ఈ అమ్మాయి ఎక్కలేదు, ఈ అమ్మాయి ఎక్కలేదు, లావుగా ఉంది కదా ఎక్కలేదు ఎక్కలేదు అన్నారు.
లావుగా ఉన్నా కదా,
కానీ అందరికంటే ఫాస్ట్ ఎక్కింది. నేను వాళ్ళకి చెప్పినా పంతానికి పోతే అది ప్యాంట్ లేకుండా నడుస్తుంది అది.
చంపలు పగలగొడతా. ఏ అది లైట్ ఆపే. ఏం చేస్తున్నారు ఇద్దరు?
మేము ఆకాశాన్ని చూస్తున్నాం.
చుక్కలు చుక్కలు భలే ఉన్నాయి లడ్డు. వీడియో ఆఫ్ చేసేది
ఇప్పుడు నాకు ఒక పాట గుర్తుకొస్తుంది.
ఏం పాటరా?
ఏమని?
అదే ఏదో మూవీ ఉంది కదా వెంకటేష్ది, ఏమండో శ్రీవారు మళ్ళీ ఎప్పుడు ఎంచక్కా ఉంది చుక్కల ఆకాశం.
లడ్డకు పోయినట్టునే రే నిజంగా ఎంత బాగుంది లడ్డు,
అవును
కెమెరాలో కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ రియల్గా అయితే
రియల్గా అయితే సూపర్
సూపర్ ఉంది,
సూపర్ ఉంది.
ఉందండి. కానీ ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి, 40,000 రూపాయలు మా ఇంట్లో బెడ్, దానికంటే కూడా ఇక్కడ పండుకుంటే ఉందిరా అయ్యా, స్వర్గంలా ఉంది నిజంగా.
స్వర్గంలా ఉంది.
ఎంత బాగుందో అండి ఇది.
నాకు ఇలా ఇష్టమే, ఇలా చూసుకుంటూ హాయిగా పడుకోవాలి.
ఎలా కాదు, ఇది నిజంగా ఎంత బాగుందంటే కంఫర్ట్గా ఉంది అసలు.
నేను చెప్పా, నువ్వే వినలేదు. ఇది దించావా కొద్దిగా ఈడ పెట్టు.
పాతాళం పని పట్టేలా
అదే నీ లవర్కి అయితే చికెన్ కట్ చేసి ఇస్తావు, గోంగూర కూడా కట్ చేసి ఇస్తావు.
నన్ను ఎందుకురా వాడు ఎవడరా కామెంట్ పెట్టినవాడు, అది నిన్నటి నుంచే దొప్పుతుంది నన్ను.
కింద పెడతావా లేదా?
ఒరే నా లవర్కి ఎప్పుడు ఇట్లాంటి సాయాలు చేయలేదురా నేను. అంత బాగా అంత గొప్ప లవ్ స్టోరీ నాది. తాజ్మహల్ అదేంది షాజహాన్ దాయ్
3 సార్లు వేసిపోయిన.
3 సార్లు లేచిపోయినా నేను పత్తి పడతానే.
ఏంటి రాజు అంత గొప్పగా ఉందని దానికి అంత ఎక్స్ప్లెనేషన్ చేసి చెప్పావా స్టోరీది?
ఏంటిది నా లవ్ స్టోరీయా? బే నేను గోకిన వాళ్ళు అందరూ చెప్పినా.
అయ్యేలే చెప్పుకోవాల్సింది.
అవి చెప్పుకోవాలి మళ్ళీ, లేకపోతే ఎవరన్నా వచ్చి నన్ను బ్లాక్మెయిల్ చేస్తే.
అబ్బా
నువ్వు మర్యాద ఇప్పుడు ఒప్పుకున్నావంటే ఓకే, లేకపోతే కనుక మీ ఆవిడ చెప్తాను అన్నారనుకో, నేను అసలు జారి హృదయం దబ్బక్కన ఒప్పుకుంటా.
ఏం ఒప్పుకోమంటే ఫస్ట్
దేనికన్నా హగులుకో
లైట్ ఆపే.
ఆఫ్ ఆల్ వాళ్ళు వద్దన్నా కూడా నువ్వే ఒప్పుకుంటావు.
కిసులుకో అట్లా కొడతా.
పూర్తి నమ్మకం ఉంది మాకైతే.
దా దా
ఆ లైట్ ఆయనకి
ఎవరొకరు తీసుకోరి.
నాకిరా.
ఖాళీగా ఉంది ఆయనగా.
ఇదిగో
ఆ అగరబత్తీలకి నాకు జలుబు వచ్చేసింది. ఇది మామూలు ఘాటుగా లేదురా.
కానీ కానీ
అక్క, ఇవన్నీ పడతాయి,
పోతున్నాయిరా.
కింద నుంచి పోతున్నాయి. కొంపతీసి పగలలేవు కదా
భలే సమ్మగా ఉంది లడ్డు నిజంగా.
సమ్మగా కాదు కమ్మగా ఉందా అది.
లేదు లేదు, చలికి వెచ్చగా ఉంది, దట్టు ఘాటుగా సూపర్ టేస్ట్ ఉంది ఇది.
బావ. ఇది నిప్పులు ఆర్పేద్దామా?
రే ఆర్పేద్దామా? నైట్ నేను వస్తా తల్లి, మళ్ళీ మిమ్మల్ని దింపేసి.
ఎందుకు వద్దు, నేను లడ్డకి ఇక్కడనే ఉంటాం.
వద్దు వద్దు, అంటే పడుకోవడానికి కన్వీనియంట్గా లేదు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మీరిద్దరు విన్నారనుకో, ఆ తలుపు వేసుకుని 2 అగరబత్తీలు పెట్టుకొని దుప్పటి కప్పుకొని హ్యాపీగా పడుకుంటా.
ఏం కాదు, మేమిద్దరం ఉన్నా కూడా తలుపేసుకోవచ్చు.
నేను కింద పడుకోవాలనా, మీ ఇద్దరు మంచం మీద పడుకోబెట్టి?
ఎస్ ఎస్, అబ్బా మంచి. మేము మంచం మీద వండుకుంటాం, నువ్వు కింద వండుకో.
అది అట్నే ఉంది మరి. వద్దు ఈరోజు కన్వీనియంట్గా లేదు.
అబ్బా అస్సలు కుదరదు, నేను సోపతుకుంటా నీకు.
లడ్డు రేపు మొన్నటి తీసుకొస్తా లడ్డు. వద్దు, నీ సోపతి వద్దు, నాకు బొంగొద్దు.
ఇగో నేను నీకు సోపతికుంటా, నాకు సోపతిగా లడ్డకు నీకు.
మీ ఇద్దరు సోపతిగా నేను ఉండాలి అప్పుడు మేలుకొని రాత్రి అంతా.
ఎస్. ఆవ్ బొద్దే ఉందా కాదు, మళ్ళా అది ఎలుక బండ్లు వస్తాయి, నీకు భయం అవుతుంది.
ఒరే మీరు పోయి పడుకోని పరా. నువ్వు వచ్చి కాపాడతా.
ఎస్, నేను వండుకుంటే లెవెన్ కూడా లెవెన్, కానీ నీకైతే కాపాడతా నేను ఖచ్చితంగా.
ఎలుమంటారా బొంగరావులే. సో
నిద్రలోనే హరి అంటావేమో ఎలుగుబంటి.
లడ్డు పద లడ్డు, ఇద్దరిని దింపేసి వస్తా.
వద్దు అక్క, అస్సలు ఒప్పుకోకు, ఉందాం మనం ఈయనే.
సో లడ్డుని డ్రాప్ చేసి తల్లి నన్ను దొబ్బాకే.
లేకుంటే మేమిద్దరం ఉంటాం, నువ్వు
అబ్బా
కాళ్ళ కాసుకుంటుంటావు.
సరే వీటిని ఆపరా ఫస్ట్, లేకుంటే బొగ్గులు అవుతాయి కానీ.
ఆగాగు
ఓరే వాటిని ఆపితే మళ్ళీ నేను వచ్చినాక ఎట్లా మంటేసుకోవాలి?
అవును కదా.
మళ్ళీ అవును కదా, అయినా ఎందుకు ఉంటాం మేమిద్దరం.
లేదు లేదు రా రే కుదరా.
ఇగో ఇప్పుడు ఒక ఒప్పందం పెట్టుకుందాం, పోతే నువ్వు మా ఇద్దరిని ఈడ వదిలేసి, లేదంటే ముగ్గురం కలిసి ఉందాం. చెప్పు.
సరే మీ ఇద్దరం పోతాం, నువ్వు ఉండు ఈడ.
చంప పగులుతుంది.
నేను నీ సోపతుకుంటా అన్నా.
సర్లే పద పదండి. గుడ్ నైట్ అండి. ఇది ఈరోజు వీడియో.
కావాలంటే లడ్డక్కని వదిలిపెట్టేసి పో.
మాకు ఇంకొక 2 రోజులు పడుతుంది ఈ అలసందలు అన్నీ ఆరడానికి. అన్నీ ఆరిన తర్వాత మొత్తం పప్పు చేసుకుని మేమే తింటాం, మేము ఇద్దరం. ఎవ్వరు కొంచెం కూడా మా బంధువులు కూడా ఏం అవసరం అయితే లడక్కీలే, అది కూడా మన చుట్టమే అనుకుందాం.
లడ్డక్కకిత్తా.
హలో ఓనర్ నేనే ఇక్కడ
ఇప్పుడే కదా చెప్పిన.
ఏదానికి అన్నిటికంటే
అన్నిటికీ. మీరు నాకు ఇచ్చేదేంటి? నేనే తీసుకుని నేనే మీకు ఇస్తా.
నిజమే లేండి, అది కూడా కరెక్టే.
అవును, భాగాలు వంచి లడ్డకనే.
సరే మరి బాయ్ చెప్దాం రా. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. రేపు మళ్ళీ ఒరే నిజంగా రేపు కూడా మీరు వద్దు ఇంకా చాలు.
కాదే, లడ్డకని ఇంటికాడ పంపించిరాపో, లడ్డకని ఇంటికాడ పంపించిరాపో, మనం మంచిగా ఉందాం మీద మంచి
ఆహా ఏంటి చుక్కల ఆకాశం చూస్తావా? ఆడమ్మ మీ అమ్మ మెట్టు తీసుకుని కొడుతుంది.
చూసుకుంటే అనుకుందాం బయట మంచం వేసుకొని. ఎందుకు కొట్టిద్ది?
వద్దురా, వచ్చినప్పుడు నేను చెప్పి తీసుకొచ్చాను, మళ్ళీ తీసుకొస్తాను అంటే అని.
నేను ఎడతా ఎన్న కూకొని.
ఈ రోజుకు నువ్వు ఆడపడుకో, ఈ రోజుకు నేను ఈడ పడుకుంటా, పొద్దున్న వచ్చి ఇద్దరం పడుకుందాం కలిసి.
3 రోజులు ఎలా అనుకుంటావు? 3 రోజులు సోపతికి కావాలి కదా.
3 రోజులు లేదులే, రేపు వద్దాం. రేపు మంచిగా దండిగా దుప్పటి తీసుకుందాం, వద్దాం సరేనా? సరే మరి పెద్ద గుడి చెప్తలే.
అప్పుడు పెద్ద గుడిసె ఎత్తావు నువ్వు.
గుడ్ నైట్ చెప్పు.
Good night, bye bye.
వీళ్ళిద్దరు మొగుడు పిల్ల నన్ను వెనకాల వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారండి. చూడండి మొత్తం చీకటిగా ఉంది. రాజు అసలే హర్రర్ మూవీస్లో వాటిల్లో అనకొండ లాంటి మూవీల్లో వెనకాల ఉన్న వాళ్ళని లాక్కొని పోతాయి రాజు. ఆగు రాజు, ఎందుకు బురద.
పాములు కదక్క, ఇప్పుడు అనకొండ పాములు వచ్చి ఎట్ట పట్టుకొని పోతాయి నోటికి పట్టుకొని.
అందుకని ఇద్దరు మొగుడు పిల్లం కలిసిపోతా నన్ను వెనకాల ఇస్తున్నారులే.
ఇంకా ముందున్న వాళ్ళని కూడా పట్టుకొని పోతాయి. మా నన్ను దాటి నీ దగ్గరికి రావాలా ఫస్ట్ ఆఫ్ ఆల్.
వెనక నుంచి వస్తే
అంటే నిన్ను దాటి నా దగ్గరికి వస్తాయి అంతే.
ఏంటి
నిన్ను దాటి నా దగ్గరికి వస్తాయి అంతే.
కొన్ని సినిమాల ముందర ఎత్తుకుపోతాయి.
అది అదే చెప్తుంది.
అందుకే నేను మీకు కవచంలా తోడున్నా తెలుసా.
ఏంది అంజలి ఇక్కడ కూడా నీ తల మీద ఏందో కనపడుతుంది.
ఎందుకక్క నేను ఇప్పుడే కదా కొద్దిగా స్ట్రాంగ్ అయినా, మళ్ళీ ఎందుకు నువ్వు నన్ను భయపెడుతున్నావు?
ఎంత స్ట్రాంగ్ ఉన్నావో తెలుసుకోవడానికి.
ఇంత స్ట్రాంగ్ ఉన్నా.
ఓకే,
మామిడికాయ చెట్ల కింద మామిడికాయలు ఉంటాయి, చింత చెట్ల కింద ఉంటే చింతకాయలు ఉంటాయి,
అవునా, పొలాలు ఏముంటాయి?
పాములు ఉంటాయి.